అందుకే నమస్కారం. కొద్ది రోజుల క్రితం ఈటీవీ న్యాయ సేవ సంబంధించి మిత్రుడు రవి, తను ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్, దానికి సంబంధించి మొత్తం కూడా కంటెంట్ అతనే రెడీ చేస్తాడు. ఆ తర్వాత లాయర్లు, జడ్జిలు వాళ్ళు వస్తారు. నేను ఈటీవీ ప్రధ్వని చేస్తున్నప్పుడు తనతో నాకు బాగా పరిచయం. ప్రధ్వని టీంలో తను కూడా ఉండేవాడు. కొద్ది రోజుల క్రితం వాళ్ళ పాపలకు సంబంధించి శారీ ఫంక్షన్ ఉంటే వెళ్ళాను. ఆఫ్టర్ లాంగ్ టైం ఒక బయట ఫంక్షన్కి అలా వెళ్ళాను. అక్కడ ఒక జడ్జి గారు వచ్చినారు ఫంక్షన్కి. ఆయనకి నన్ను పరిచయం చేస్తే కూర్చొని మాట్లాడుతూ ఉంటూ ఉన్నాను. మాట్లాడుతున్న మూమెంట్లో నేను ఆయన అడుగున్నాను, సార్ కళ్ళ ముందు జరిగినటువంటి ఘోరం తాలూకు సాక్ష్యాలు ఉన్నాయి, తప్పు చేసి చెప్పాడు, ఒప్పుకుంటున్నాడు, శిక్షలు వేయడానికి ఎందుకు సార్ సంవత్సరాలు సంవత్సరాలు టైం పట్టింది మన దగ్గర అన్న. అప్పుడు ఆయన చెప్పాడు, శివప్రసాద్ గారు, ప్రజెంట్ మనది ఉన్నటువంటి ఈ లీగల్ సిస్టమ్ ఏదైతే ఉందో, ఈ జ్యుడిషియల్ ఉన్నటువంటి ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనే కాదండి. మనవే అన్నప్పుడు మన సనాతన ధర్మానికి సంబంధించి కావచ్చు, మన పురాణ ఇతిహాసాలకు సంబంధించి కావచ్చు, మన భగవద్గీతకు సంబంధించి కావచ్చు, గరుడ పురాణానికి సంబంధించి కావచ్చు, ఇవన్నీ క్రోడీకరించి మనోళ్ళు కనుక ఈ న్యాయ చట్టాలు న్యాయశాస్త్రం సంబంధించి ఇది చేస్తే బాగానే ఉండేది. But Ireland, England, America, Australia ఇలా చెప్పుకుంటూ పోతే ఎబ్బే అంటే ఆయన చెప్పిన వర్షన్ ఇది కాదు, ఆయన మామూలుగా పెద్ద రకంగా జడ్జి కూడా పెద్ద రకంగా ఆయన చెప్పాడు. ఓరా నాకు అర్థమైంది ఏంటంటే అసలు ఇప్పుడున్నటువంటి న్యాయశాస్త్రం మనది కాదు, ఆ చట్టాలు మనే కావు. మన మనుషుల మెంటాలిటీ, మన యొక్క స్థితిగతులు, ఇక్కడ శీతోష్ణ స్థితి, వాతావరణం, నేను ప్రాక్టికల్గా మాట్లాడుతుంది ఇవన్నీ కూడా, ఇది సినిమాలో డైలాగ్ కాదు. మన క్లైమేట్ ఏదైతే ఉందో, మన యొక్క మనుషుల బిహేవియర్ ఏదైతే ఉందో దీనికి తగ్గట్టుగా నువ్వు చట్టాలు చేయాలి. కానీ ఎక్కడెక్కడో వేరే దేశాల్లో ఉన్నటువంటి తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఏంటన్నట్టు, వాళ్ళ మెంటాలిటీ మన మెంటాలిటీ ఒకటా? ఆలోచించాలి కదా. దానివల్ల ఏమవుతుంది, ఆ జడ్జి కూడా నిజాలు తెలుసు. ఎన్ని సినిమాలు మనం చూడలేదు మీరే చెప్పండి. అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలను పరిగణించి తీర్పు ఇచ్చి, ఇక ఇటువంటి తీర్పులు ఇవ్వటం కూర్చోవడం కానీ ఎందుకని చెప్పేసి కొంతమంది జడ్జిలు రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, రాజీనామా చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది రాజీనామా చేసి వచ్చి లాయర్గా వాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నా, Naga Vaishnavi కేసు అండి, 2010 జనవరి 30 ఆ పాపని మోర్ల శ్రీనివాసరావు, జగదీష్ అనే ఇద్దరు కిడ్నాప్ చేసి ఘోరాతి ఘోరంగా నిప్పులు కొలిమిలో వేసి బూడిద చేసేసారు ఆ పాపని. వాళ్ళ నాన్న ప్రభాకర్ రావు ఆ విషయం తెలిసి తెలియని పాపం గుండెపోటుతో చనిపోయాడు. ఈ Naga Vaishnavi యొక్క అమ్మ నర్మదాదేవి పాపం ఈ పాపకు సంబంధించి ఎవరైతే చంపినారో వారి మీద న్యాయ పోరాటం చేస్తూ అనారోగ్యంతో ఆమె చనిపోయారు. ఈ పాప ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి ఈ పాప బాబాయ్ పాప అతను చనిపోయాడు హెల్త్ ఇష్యూస్ వల్ల. చివరికి 2018 జూన్లో కోర్టు తీర్పు ఇచ్చింది, సెషన్స్ కోర్టు, లోయర్ కోర్టు. ఏమని, ఈ పాపకు సంబంధించి పెద్దమ్మ ఉంది. అంటే వీళ్ళ నాన్న ప్రభాకరరావు ఉన్నాడు కదా, ప్రభాకరరావుకు ముందు భార్య ఉంది. ఆ ముందు భార్యకు ఒక తమ్ముడు ఉన్నాడు, అతనే పంది వెంకట్రావు. ఇంటి పేరు పంది అండి, నేను తిడతలేదు ఆయన, ఓకే. ఈ వెంకట్రావు గౌడు, వాళ్ళు గౌడ్ సామాజిక వర్గం. Then అతను ఏంది బాబా మా అక్కనే పెళ్లి చేసుకున్నాం, పిల్లలు ఇప్పుడు చనిపోతున్నాడు, పిల్లలు పుట్టట్లేదనో రెండో ఆమె చేసుకున్నాం కరెక్టే, బట్ రెండో ఆమెకు ఆల్రెడీ ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉన్నారు కదా, సంతోషం, కానీ నువ్వు ఎప్పుడు వాళ్ళతోనే ఉంటావేటి, మా అక్కను చూసుకోవా అని అంటూ ఉన్న మూమెంట్లో ఆయన మరి ఏం చెప్పాడో మనకు తెలియదు, కానీ ఈ రెండో భార్య పిల్లలు చనిపోతే తప్ప మక్కన పట్టించని చెప్పేసి అనుకొని ఇక అతను ఈ మోర శ్రీనివాసరావుతో ఒక డీల్ మాట్లాడుకున్నాడు 50 లక్షలకి. అతను అతని దగ్గర పనిచేసే జగదీశంతో వెళ్ళి కారులో వెళ్ళి ఈ Naga Vaishnavi వాళ్ళన్న తేజేషు స్కూల్కి వెళ్తున్న మూమెంట్లో కారులో డ్రైవర్ లక్ష్మణరావు ఉంటాడు. ఏదో విధంగా కారుని అడ్డగించి లక్ష్మణరావుని కొట్టి పిల్లలిద్దరిని కిడ్నాప్ చేయడం వాళ్ళ ప్లాన్. పాపం రాళ్లతో దాడి చేస్తున్న మూమెంట్లో ఏమైందని చెప్పేసి డ్రైవర్ లక్ష్మణరావు కిందకు దిగాడు, గొర్రె గొర్రెగా అతను పొడిచారు. ఇదంతా చూస్తున్నటువంటి తేజేష్ పిల్లోడు కాబట్టి, కొంచెం పెద్దోడు కాబట్టి పారిపోయాడు. పాప Naga Vaishnavi దొరికింది. Naga Vaishnavi ని అక్కడి నుంచి విజయవాడ నుంచి తీసుకెళ్ళిపోయి గుంటూరు ఆటో నగర్కి వచ్చినారు. ఆడ శారద ఇండస్ట్రీస్ అని ఉంటుంది, అక్కడ బ్లాస్ట్ ఫర్నేస్ వేసి దారుణ దారుణ కాల్ చేశారు. కారణం ఏంటి, ఈలోపే ఆ పాపని కారులో అరుస్తుందని చెప్పేసి గొంతు గట్టిగా నొక్కి పెట్టి పాప అప్పటికే చనిపోయారు. ఫిబ్రవరి 2వ తారీఖున ఆ పాపను చంపారన్నట్టు. ఆ పాప ఆనవాళ్ళు ఏంటారు అన్నప్పుడు ఆ పాప చెవిదిద్దులు ఏదైతే ఉంటే ఆ బ్లాస్ట్ ఫర్నేస్ దగ్గర దొరుకున్నాయి. అంతే, అసలు బూడిద కూడా దొరకలేదు పాప, బూడిద అయిపోయింది పాపని, ఎముకలతో సహా కాల్చి పడేశారు. సంచలనం అప్పట్లో ఈ కేసు. 2010 జనవరి 30, జనవరి 31, ఫిబ్రవరి 1, ఫిబ్రవరి 2 సంచలనం. అసలు అంతా షాక్ అనమాట. అసలు ఎలా చంపారా మనుషుల్ని, ఒక పాపను పసిపి ఎలా చంపారండి. కారణం మా అక్క బాగుండాలా అని చెప్పేసి అతను చేశాడు. ఎవరంటే పంది వెంకట్రావు. ఇప్పుడు అతనిని హైకోర్టు అబ్బే ఏం తప్పు చేయలేదే ఈయన, సాక్ష్యాలన్నీ కూడా ఇతను అనుకూలంగానే ఉన్నాయా అని విడుదల చేసింది. 2018లో ఆనాడు ఉన్నటువంటి కోర్టు ముగ్గురికి యావజ్జీవ శిక్ష విధించింది. ఉరిశిక్ష కూడా కాదు. ఒక పాపను ఇంత క్రూరత క్రూరంగా చంపితే ఉరిశిక్ష వేయలే, యావజ్జీవ శిక్ష వేసింది. ఎవరికి? ఆ మోర శ్రీనివాసరావుకి, ఆయన దగ్గర పనిచేసిన జగదీష్కి, ఇతనికి. ముగ్గురు కూడా విడివిడిగా మరలా హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. తప్పుడు కేసు అది, మమ్మల్ని అన్యాయం ఇరికించారు, మమ్మల్ని వదిలిపెట్టండి అని. శ్రీనివాసరావు జగదీష్ తప్పు చేశారు, దిగువ కోర్టు విధించిన శిక్ష వాళ్ళకి కరెక్టే అనని ఈ పంది వెంకట్రావు ఎవరైతే మొత్తం సూత్రధారుడు ఉన్నాడో అలా లోయర్ కోర్టు నమ్మిందో, అందరికీ అర్థమైందో, అతనికి సంబంధించి సరైన సాక్ష్యాలు ఏమీ లేవు అని అతను విడుదల చేసేసింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఈ కేసు మొత్తం మీద ఆ మోర శ్రీనివాసరావుకి ఏం సంబంధం, ఆ జగదీష్కి ఏం సంబంధం అంటే వాళ్ళంతటా వాళ్ళు వచ్చి Naga Vaishnaviని బంధించి చంపి ఏం ఉపయోగం వాళ్ళకి? ఏంది వెనకాల మనిషి ఉండబట్టానా? ఎవరు ఆ మనిషి అన్నప్పుడు ఈ వెంకటరమణ కనపడుతుందా? ఆయన మనిషిని వదిలిపెట్టింది ఇప్పుడు కోర్టు. ఇదేనండి నేను అనేది. ఏమి న్యాయస్థానాలు, ఏమి చట్టాలు, ఏమి తీర్పులు. ప్రజలంతా కూడా ఏదో ఒక రోజు తిరుగుబాటు మొదలైంది వాళ్ళల్లో. చట్టాలు మార్చాలి. ఏంటి అసలు కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వాటిని కూడా ప్రూవ్ చేయ, నువ్వు బతికే ఉన్నావు, నువ్వు బతికున్నా నీ తీర్పు ఏమంటారు, రుజువేంటి, ఓ సర్టిఫికేట్ పట్టరా నువ్వు అన్నట్టు ఈరోజు తయారైన. అటు కాలు ఉండదండి, ఆల్రెడీ దివ్యాంగుడు కనిపిస్తూనే ఉండిద్ది, కాలు ఉండదు. నీకు టికెట్ ఏదైనా ఇవ్వాలి అంటే కాలు లేదు కదా, ఆ సర్టిఫికేట్ కావాలి అంటాడు. అలానే మన దగ్గర ఉందా లేదా చెప్పండి. ఏం సిస్టమ్ అండి నాకు అర్థం కాదు. ఎస్, లీగల్గా ఉండాలి, అన్నీ కూడా చట్టబద్ధంగా ఉండాలి, రిటర్న్ ఫార్మాట్ ఉండాలి, నేను ఒప్పుకుంటా. కానీ ఎంతవరకు ఇంత దారుణంగానా? 2018లో ముగ్గురికి యావజ్జీవ శిక్ష వేసినప్పుడు I think ఒక అన్న పేరు తేజు, ఇంకో అన్న పేరు హరీష్ అనుకుంటా. వాళ్ళు అప్పుడు చెప్పున్నారు ఇన్నాళ్ళకన్నా న్యాయం జరిగింది అని. ఇప్పుడు ఏమైంది? వీడికి ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? పాలకులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పుణ్యం ఉండేది స్వామి. మొన్న ఇండియన్ పెనల్ కోడ్ ఏదో మార్చి బిఎన్ఎస్ అనేదో మార్చారు, భారతీయ న్యాయ సంహిత అని చెప్పేసి. పెద్ద ఉపయోగం ఏమీ లేదు. నెంబర్లు అటు ఇటు మారని కొంచెం అటు ఇటు మార్చారు. కొత్తగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ టెక్నాలజీ అన్నప్పుడు సోషల్ మీడియాలో దిక్కుమల పోస్టులు పెట్టి రాతలు రాసే వాళ్ళ మీద వాడి శిక్షలు కూడా ఫ్రేమ్ చేస్తున్నారు అంతే. మార్చేదే పూర్తిగా మార్చాలి కదా. న్యాయదేవతకు మన కళ్ళు గంతలు ఇప్పేసి ఏదో పెట్టారు విగ్రహం, ఏం ఉపయోగం? మళ్ళీ కళ్ళకు గంత కట్టుకోమ్మా న్యాయదేవత, కళ్ళకు గంతలు కట్టుకో తల్లి, వీలైతే చెవికి కూడా గంతలు కట్టేయండి. ఎందుకంటే ఏవైతే ఉన్నాయో అవే కదా మీరు చూస్తున్నారు. చెప్పాలని నాకే సిగ్గేస్తుంది. చట్టాల విషయంలో, న్యాయస్థానాల విషయంలో, జడ్జిల విషయంలో కాబట్టి మనం తప్పుగా మాట్లాడలేం. బట్ అభ్యర్థిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా జడ్జిలు కొంచెం మానవత్వంతో ఆలోచించి తీర్పులను ఇవ్వగలుగుతారంటే అది అయ్యేది కదా మన దగ్గర. అందుకని ఏం చేస్తారు మీరు, ఆ చట్టంలోనే మార్పులు తీసుకురండి. అండ్ త్వరగా శిక్ష ఖరారయ్యే విధంగా, త్వరగా అవతల బాధితులకి న్యాయం జరిగే విధంగా మార్పులు చేర్పులు చేయండి. పాలకులు అన్న వాళ్ళు చేయాలి. ఈ పాలకులకు సంబంధించి వీళ్ళ భయం ఏంటి? అధికారంలో ఉన్నోడు, వీళ్ళ చుట్టాలు, వీళ్ళ బంధువులు, వీళ్ళ పార్టీలో ఉన్న ఇటువంటి దారుణాలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు చేయరు. సిగ్గు చేయటండి నిజంగా. ఇప్పటికన్నా భారతదేశం అన్నప్పుడు మనకు తగ్గ చట్టాలు చేయండి, అంతే తప్ప ఎక్కడెక్కడ ఏంటండి, ఆ గల్ఫ్లో ఉంటుంది, వాళ్ళ దగ్గర వచ్చేసి షరియా చట్టం, మరి కొన్ని చోట్ల వచ్చేసి వాళ్ళకి సంబంధించి ఖురాన్లో ఉన్నవేవో పెట్టుకుంటా ఉంటారు. ఎందుకు? వాళ్ళు నమ్ముతున్నారు అది. మన దగ్గర సెక్యులర్ కంట్రీ అంటూ కలబోత గంపరని మొత్తం పట్టుకొచ్చి ముందు పెడతా ఉంటారు, ఏది సరిగ్గా ఉండదు. చివరికి ఏంటంటే చంపినోడు బయట తిరుగుతాడు, రేపు చేసినోడు బయట తిరుగుతాడు, దొంగతనం చేసినోడు బయట తిరుగుతాడు, బెయిల్ మీద బిందాసు తిరుగుతూ పోతూ ఉంటారు. ఇది చూసినటువంటి వాళ్ళు ఇక ఏం ఉపయోగం మనకని ఆత్మహత్య చస్తున్నారండి.
వాడితో మరలా థ్రెట్ ఉంటుందని కొంతమంది, ఎందుకురా ఇక అని చెప్పేసి కొంతమంది. జడ్జిలకు దండం పెడుతున్నా, పాలకులకు దండం పెడుతున్నా, ఇకనైనా మన వ్యవస్థను ప్రక్షాళన చేయండి, కాయకల్ప చికిత్స చేయండి. It's my sincere request. But Naga Vaishnavi ఆత్మ ఈరోజు ఇంకా ఇంకా ఘోషిస్తూ ఉండేది. ఆమె తల్లిదండ్రుల యొక్క ఆత్మలు ఘోషిస్తూ ఉన్నాయి. ఎవరైతే కీలక సూత్రధారి ఉన్నాడో అతను బయటకు వచ్చాడు. ఒకవేళ నిజంగా అతను తప్పు కనుక చేయకపోతే, అతను ప్రమేయం ఏమీ లేకపోతే, ఈ నాగవైష్ణవిని ఎందుకు కిడ్నాప్ చేశారు, ఎందుకు చంపారు? పోనీ అదన్నా ఈ జడ్జిలు బయట పెడితే సంతోషం, అసలు నిజం తెలుసుకుంటాం. పాపం వెంకట్రావు, పంది వెంకట్రావు పాపం మంచోడయ్యా, అన్యాయంగా ఎన్నాళ్ళు ఇబ్బంది పెట్టారని చెప్పేసి అతనికి వెళ్ళి ఓదార్పు యాత్ర చేసి వస్తాం.